వార్తలు చూస్తున్న jai hanuman Sity Cable ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం గూడెంగుట్ట ప్రాంతంలోని శ్రీ అభినవ శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి పర్వదినం అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. బుధవారం 9 గంటలకే పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారికి ఘనంగా పాలాభిషేకం, కళ్యాణోత్సవం, గణపతి హోమం మరియు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ హోమాలు నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున హాజరై భక్తిభావంతో స్వామివారిని దర్శించుకున్నారు. అభిషేకం అనంతరం స్వామివారిని అలంకరించి కళ్యాణ వేడుక అద్భుతంగా జరిగింది. పెళ్లి కాని యువకులు, దంపతులు, వ్యాపారులు మరియు కుటుంబ సమర్థత కోసం ఆశీర్వాదం కోరిన భక్తులు ఈ హోమంలో పాల్గొన్నారు. భక్తులు స్వామివారి ప్రసాదం అందుకుని ఆనందం వ్యక్తం చేశారు. దేవాలయ నిర్వాహకులు పురుషోత్తమాచారి ఈ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించినందుకు భక్తులు సంతోషం వ్యక్తం చేస్తూ స్వామివారి దివ్యకరణతో అందరూ సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు పొంది అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
తదనంతరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ కళ్యాణ మహోత్సవ అన్నదానానికి విరాళాన్ని భక్తులు తోచిన విరాళం అందజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వీళ్ళు పంపి.
స్వామియే శరణమయ్యప్ప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు అత్యంత పరమ పవిత్రమైనటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యమైనటువంటి షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా అభినవ శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం గూడెంగుట్ట పైన శ్రీ ఉదయము సుబ్రహ్మణ్య స్వామికి పంచామృత అభిషేకాలు, తదుపరి సుబ్రహ్మణ్య స్వామి హోమము, తదుపరి మధ్యాహ్నం 12 గంటలకు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా సుబ్రహ్మణ్య స్వామికి వైభవంగా జరుగుతుంది ఈ క్షేత్రం లోపల. భవిష్యత్తులో ఒక ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం కట్టాలని సంకల్పించాం. దానికి భక్తులు అందరూ సహకరిస్తారని కోరుతున్నారు. తప్పకుండా మంచి క్షేత్రం ఏర్పాటు చేస్తాం. వచ్చే భక్తులు కలియుగం లోపల సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చాలా విశేషము. కాలసర్పదోషమున్నా, కుజదోషమున్నా, సంతానం లేకున్నా, పెళ్లి కాకున్నా, అనేక అనేక అనారోగ్య సమస్యలున్నా, ఈతి బాధలున్నా, రుణ బాధలున్నా కనుక సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే వెను వెంటనే తొలగిపోతాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి 5 మంగళవారాలు, 7 మంగళవారాలు, 9 మంగళవారాలు, 11 మంగళవారాలు, ఇలా మంగళవారం మంగళవారం స్వామికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. ప్రతి సుబ్రహ్మణ్య స్వామి మంగళవారం నాడు ఒక 21 ప్రదక్షిణ కానీ, ఒక 41 కానీ, 72 ప్రదక్షిణగా చేయాలి. దాన్ని చక్కగా స్వామిని మనస్ఫూర్తిగా ఓం శరవణ భవ అని చెప్పేసి ఆ సుబ్రహ్మణ్య స్వామికి మనం ఆరాధించి ప్రదక్షిణ చేస్తే తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి కరుణిస్తాడు. కలియుగములో సుబ్రహ్మణ్య స్వామికి అత్యంత వైభవమైనటువంటి అనుగ్రహించేటువంటి దేవదేవుడు సుబ్రహ్మణ్య స్వామి. శరవణ భవ శ్రీ సుబ్రహ్మణ్య భగవానికి జై. స్వామియే శరణమయ్యప్ప.